అందరు చెప్పండి. కొంతమంది నా ఇంక అలా చూస్తున్నారు, సార్ నాకు లేదా అన్నట్లుగా. మన మనస్సు ఏదైతే ఉందో దాని గురించి రెండు మాటలు మాట్లాడుకుంటే, ప్రపంచంలో ఎవరినైనా మోసం చేయగలుగుతాం, ఎవరికైనా మాటలు చెప్పి అతికించగలుగుతాం. అది అసత్యమని మనకు తెలుసు. ఎదుటి వ్యక్తిని నమ్మించగలుగుతాం, మోసం చేయగలుగుతాం. కానీ నీ లోపల ఉన్న అంతరాత్మను ఎప్పటికీ మోసం చేసుకోలేం. ఆత్మ నిన్ను గద్దిస్తూ ఉంటుంది. ముఖ్యంగా క్రీస్తుని ఎరిగినటువంటి మనము ఏదైనా చిన్న పొరపాటు చేస్తుంటే వెంటనే అంతరాత్మ గద్దిస్తూ ఉంటుంది. అంతరాత్మ నిన్ను భయ భయపెడుతూ ఉంటుంది. ఏమని ఉంటుందంటే, ఉదాహరణకి మనకు కూరగాయలు అమ్ముకోవటానికి ఎవరైనా వస్తారు. వచ్చినప్పుడు అతన్ని పిలుస్తాం, వంకాయలు తీసుకుంటున్నామండి కేజీ అంటే సరే కేజీ కొంటాం. చేయబెట్టి మనం ఇంకా రెండు లాక్కోలేము. ఎందుకంటే మన ఆత్మ అంటది, నువ్వు పరిశుద్ధుడవు, అన్యాయస్తుడువు కాదు, నువ్వు దేవుని కుమారుడువు, కాబట్టి అన్యాయంగా తీసుకోవద్దు అని ఆత్మ గద్దిస్తూ ఉంటుంది. అందుకనే రేట్ అడిగి ఆయన ఇచ్చిన వరకే తీసుకుంటాం. కొంతమంది ఉంటారండి, కొనేది కేజీ కాజేసేది రెండు కేజీలు. ఎట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా? అవునండి ఉంటారు, నాకు తెలుసు. కొనేదేమో కేజీ అని బాధించి తిట్టి ఎట్లా కూడా ఆడు ఏమంటాడంటే, అమ్మో నీతో బాధపడే కంటే నేను ఇచ్చేసి వెళ్ళిపోతానని చెప్పి ఆయన ఎన్ని కోరుకుంటాను ఇచ్చేసి వెళ్ళిపోతాడండి. మనం అలా చేయలేము. అన్యాయం వైపుకి మన మనస్సును మళ్ళించలేం. అవినీతి వైపుకి మన మనస్సును మళ్ళించలేం. ఇది తప్పు అని తెలిసినప్పుడు దానికి దూరముగా ఉండాలని ఆశపడుతూ ఉంటాం. ఎందుకంటే లోపల నీ అంతరాత్మ నీ మీద నేరారోపణ చేస్తుంది కాబట్టి, ఆ ఆత్మలో సాక్షాత్తు దేవుడు ఉన్నాడు కాబట్టి, ఆయన నిన్ను నడిపించేవాడు కాబట్టి నీ మనస్సు ఒప్పుకోదు అన్యాయం వైపుకి. అందుకే ఈరోజు నీ మనస్సాక్షి ఎలా ఉండాలంటే మంచి మనస్సాక్షి అయి ఉండాలి. ఇక వాక్యంలోకి వెళదాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. అందరూ చెప్పండి, ఏ మనస్సాక్షి కలిగి ఉండాలి? చాలా మంది అంటుంటారండి, వీడికి మంచి మనసు లేదండి, వీడి మనసు మంచిది కాదండి అంటారు. ఎందుకని? అతని క్రియలను బట్టి మనం అంచనా ఇస్తూ ఉంటాం. ఈరోజు దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా అభిషేకింపబడిన నీవు, దేవుని పనిలో నియమించబడినటువంటి నీవు, దేవుని విలువైన రక్తంలో కొనబడినటువంటి నీవు, దేవుని చిత్త ప్రకారం జీవిస్తున్నటువంటి నీవు మంచి మనస్సాక్షి లేకపోతే దేవుడు నీతో ఉండడు అని చెప్తున్నాను. మంచి మనస్సు నీకు ఉండకపోతే, ప్రేమించే మనస్సు నీకు లేకపోతే, ఆ మంచి మనస్సు నీది కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండకపోతే ప్రభు ప్రత్యక్షతను చూడలేవు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వాళ్ళు మాత్రమే దేవుని చూడగలుగుతారు, వారు మాత్రమే దేవునితో మాట్లాడగలుగుతారు, వారు మాత్రమే దేవుని కృపను పొందుకోగలుగుతారు. మంచి మనస్సు లేకపోతే ఎన్ని ఉన్నా వ్యర్థమేనండి. చాలా మందికి ఆస్తి ఉంటుంది, చాలా మందికి పొలం ఉంటుంది, చాలా మందికి బంగారం ఉంటుందండి. కానీ ఏం చేయరంటే పక్కోడికి సహాయము చేయలేరు. చేసే మనసు వాళ్ళకు ఉండదు. కొంతమంది ఉంటారు, చాలా ఆస్తి ఉండదు, చాలా పేద కుటుంబం అయినా కానీ ఎదుటి వ్యక్తి బాధను అర్థం చేసుకుని సహాయం చేసే మనసు ఉంటుందండి. ఇప్పుడు చెప్పండి, అందుకే యేసయ్య అంటాడు, బీదలైన మీరు ధన్యులు. ఎందుకయ్యా? బీదలైన మీరు దేవుని మనస్సు కలిగిన వారై ఉన్నారు కాబట్టి. ఈరోజు మంచి మనస్సు లేకపోతే నీకు ఎంత ఆస్తి ఉన్నా వ్యర్థమే. ప్రేమించే మనస్సు లేకపోతే ఎంతున్నా వ్యర్థమే. దేవుని పిల్లలారా, మనుషులను సంపాదించుకోవాలి మనం. మనుషులు సంపాదించుకునే విధానంలో మనతో పాటు ఎవరు ఉండగలుగుతారంటే, మన మనస్సు మంచిదైతే మన చుట్టూ పది మంది ఉంటారు. నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు. మన మాటలు పవిత్రంగా పరిశుద్ధంగా ఉండగలిగితే మనతో చాలామంది సహవాసం చేయగలుగుతారు. ఈ రాత్రి ఒక విషయాన్ని గమనిద్దాం. ఈ మొదటి కూటమిలో ఇంతమంది సేవకులు ఈ స్థలంలోకి వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దైవజనునికి వారికి ఉన్న మధ్య ఉన్నటువంటి మనస్సాక్షి ఎలాంటిది అంటారు? అయ్యో.